కొనుగోళ్లు, అమ్మకాలు లేవు. రాబోయే రోజుల్లో రాష్ట్రం మరింత పతనావస్థకు. కేంద్ర ప్రభుత్వం వసూలు చేసే జీఎస్టీ పెరిగిందా తగ్గిందా అనే విషయానికి వస్తే ఒక కరోనా టైంలో మాత్రమే తగ్గింది తప్ప మిగతా అన్ని సమయాల్లో పెరుగుతూనే ఉంది. ఇటు భారత్లో కానీ ఆంధ్రలో కానీ. అయితే ఇప్పుడు కరోనా లాంటి టైం కూడా కాదు, కానీ గతేడాదితో పోల్చుకుంటే రాష్ట్ర జీఎస్టీ తగ్గడం అనేది ఇప్పుడు ఇంట్రెస్టింగ్ టాపిక్గా మారింది. తాజా గణాంకాల ప్రకారం గతేడాదికి ఇప్పటికీ చూస్తే 2023లో చూస్తే 3,593 కోట్ల రూపాయల జీఎస్టీ జూలైలో వచ్చింది. ఈ ఏడాది 3,346 కోట్ల జీఎస్టీ వచ్చింది. మార్చిలో వృద్ధి రేటు 16%, ఏప్రిల్లో 12, మేలో 15% ఉంది. ఇప్పుడు -7% ఉంది. దేశాభివృద్ధి అయినా రాష్ట్రాభివృద్ధి అయినా కొనుగోళ్లు అమ్మకాలపైనే ఆధారపడి ఉంటుంది. జీడిపి, జీఎస్టీ వీటితో లెక్కిస్తారు. వీటికి జీఎస్టీ అన్నది కీలకంగా ఉంటుంది. జీఎస్టీ అంటే పన్ను, చేతిలో డబ్బులు ఉంటే పన్నులు వసూలవుతాయి. ఇదివరకు జగన్ సంక్షేమ పథకాలు చేతికిచ్చేవాడు. పేదల డబ్బుతో అవి ఇవి అని కావలసిన వస్తువులు కొనుక్కోవడం, అలాగే అమ్మఒడికి ఇస్తే స్కూల్ ఫీజులు కట్టడం, పుస్తకాలు కొనడం, ఇలా ఈ డబ్బు వ్యాపారస్తుల దగ్గరకు వెళ్ళింది. ఆ వ్యాపారస్తులు హోల్సేలర్ దగ్గర పన్ను కట్టి వస్తువులు కొనేవాళ్ళు. అతను వెళ్ళి డీలర్కు పన్ను కట్టి కొనడం వంటివి జరుగుతూ ఉండేవి. ఈ డబ్బును జగన్మోహన్ రెడ్డి రొటేట్ చేసేలా చేశాడు. ఇప్పుడు పేదవాడి చేతిలో డబ్బులు లేవు. దాంతో జీఎస్టీ అనేది తగ్గిపోయింది. ఎందుకంటే పేదవాళ్ళకి ఎలాంటి స్కీమ్స్ రావడం లేదు కాబట్టి ఆంధ్ర ఆదాయం పతనం అయిపోయింది. దాంతో పేదవాళ్ళు ఏమీ కొనలేని పరిస్థితికి వచ్చారు. అంటే చిన్న చిన్న వస్తువులకి కూడా ఆదాయం లేకపోవడంతో ఎక్కడి డబ్బు అక్కడ, ఎక్కడి జీఎస్టీ అక్కడ ఆగిపోయింది. అంటే రాష్ట్రంలో అమ్మకాలు లేవు, కొనుగోళ్లు లేవు. దాంతో పేదవాడు ఎటు కదలలేని పరిస్థితికి వచ్చేశాడు. కనీసం స్కూల్ ఫీజులకు కూడా కూటమి ప్రభుత్వం డబ్బులు లేవని చేతులెత్తేసి తల్లుల నోట్లో మట్టి కొట్టింది. దాంతో అసలు సమస్య మొదలైంది. ఇక రాబోయే రోజుల్లో ఎలాంటి పథకాలు కూడా ఇచ్చే పరిస్థితి కూటమి ప్రభుత్వం కనిపించడం లేదు అంటూ కూడా ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తారు. ఇదే గనక జరిగితే రాష్ట్ర జీఎస్టీ వృద్ధి రేటు ఇంకా పతనమైపోయి రాష్ట్రం దిగజారే ప్రమాదం కూడా ఉంది.